Myself Madhusudan Rao, senior embryologist working at Mamata Fertility Hospital, Secunderabad. First నుంచి కూడా మనము స్టిమ్యులేషన్ నుంచి కూడా చూద్దామండి. ఫస్ట్ స్టిమ్యులేషన్ అంటే మనకు ఊసైట్స్ ఎగ్స్ పెరగటానికి ఇంజెక్షన్స్ ఇస్తారనమాట. సో ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఊసైట్స్ పెరుగుతున్నాయా అంటే ఊసైట్ దేంట్లో పెరుగుతాయి? ఫాలికల్స్లో పెరుగుతాయి. ఈ ఫాలికల్స్లో ఊసైట్స్ పెరుగుతున్నాయా లేదనేది ఓన్లీ ఫాలికల్ మానిటరింగ్ ద్వారా మనం చూస్తాం అనమాట, అల్ట్రాసౌండ్ ద్వారా. సో డాక్టర్స్ చూసినాక ఎస్ మొత్తం అంతా గ్రో అయినాయి, ఇక్కడ మనము ఎగ్ పికప్ ప్రొసీజర్ చేయొచ్చు అని డిసైడ్ అయిన తర్వాత మనము ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? గ్రో అయిన ప్రతి ఒక్క ఫాలికల్ కూడా ఎగ్ ఇస్తుందా అని అంటే గనక లేదండి. అది మనము 75 to 80% వరకు మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఒక 10 ఫాలికల్స్ ఉంటే గనక మనము 8 వరకు 9 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సెకండ్ స్టెప్, ఎగ్స్ తీసిన వచ్చిన తర్వాత మనం మైక్రోస్కోప్లో చూస్తాం. చూసిన తర్వాత మెచ్యూర్డా ఇమ్మెచ్యూర్డా అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే మెచ్యూర్డ్ ఊసైట్స్ మాత్రమే ఎంబ్రియోగా కన్వర్ట్ అవుతాయి. ఇమ్మెచ్యూర్ ఊసైట్స్ని మనం ఏమీ చేయలేమండి. ఎందుకంటే ఇక్సీ ప్రొసీజర్ కానీ ఐవీఎఫ్ ప్రొసీజర్ కానీ చేయలేము, దానికి చేసిన ఎంబ్రియోస్ రావు. సో ఈ మెచ్యూరేషన్ ఎంత ఉంటుందంటే కనుక అగైన్ 75 to 80%. అంటే 10 ఎగ్స్ వస్తే 7 to 8 oocytes వచ్చేసి మనకి మెచ్యూర్ ఎగ్స్ ఉండొచ్చు. థర్డ్ స్టెప్, మెచ్యూర్డ్ ఊసైట్ని మనము ఇక్సీ చేసిన తర్వాత ఎంత పర్సెంట్ వరకు మనము ఫెర్టిలైజేషన్ అంటే ఫలదీకరణం చెందుతుంది అంటే అగైన్ మనం ఇక్కడ 80% to 85% వరకు ఫలదీకరణం చెందే అవకాశం ఉంటుంది. మనం 8 ఊసైట్స్ తీసుకుంటే అరౌండ్ 7 ఊసైట్స్ మనం ఫెర్టిలైజ్ అవుతాయి అప్రాక్సిమేట్గా నేను చెప్తున్నాను. సో ఈ ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ దీన్ని క్లీవేజ్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. అంటే ఎంబ్రియోగా కన్వర్ట్ అవుతుంది. ఎంబ్రియోగా కన్వర్ట్ అవ్వడం అంటే బిగినింగ్ ఫ్రమ్ 2 సెల్స్ నుంచి ఫస్ట్ క్లీవ్ అవుతుంది అనమాట. 2 సెల్, తర్వాత 4 సెల్, తర్వాత 8 సెల్, తర్వాత కాంపాక్టింగ్ మారులా, తర్వాత బ్లాస్టోసిస్ట్గా తయారవుతుంది. ఇదంతా జరగటానికి 5 days పడుతుందండి. ఈ 5 daysలో ఏ స్టెప్లో అయినా సరే ఎంబ్రియో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, అంటే గ్రో అయ్యే అవకాశం ఉంటుంది, అలానే గ్రో అవ్వకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇవి ఎంతవరకు పర్సంటేజ్ అంటే కనుక క్లీవేజ్ అంటే ఫస్ట్ 2 సెల్గా కన్వర్ట్ అవ్వడానికి 90% ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత అరౌండ్ మనకి బ్లాస్టోసిస్ట్ వరకు తీసుకుంటే కనుక 30 to 40% మనము బ్లాస్టోసిస్ట్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే నేను ఓవరాల్గా చెప్తున్నానండి, it is not for single patient అనమాట. ఓవరాల్గా వచ్చే పర్సంటేజ్, నా దగ్గరకు ఒక 100 మంది పేషెంట్స్ వస్తే వాళ్ళందరినీ పూల్ చేసి చెప్పే ఇదనమాట ఇది కంబైన్డ్. సో కొంతమందికి 100% రావచ్చు బ్లాస్టోసిస్ట్ కన్వర్షన్, కొంతమందికి 50-60% ఆగిపోవచ్చు, కొంతమందికి రాకుండా కూడా పోవచ్చు. ఇది రియాలిటీ అండి, ఇది తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్స్కి మనం చెప్తాము కౌన్సిలింగ్లో, కానీ ఎవరైతే ఐవీఎఫ్కి ట్రీట్మెంట్ కోసం రావాలనుకుంటున్నారో ఈ ఫిగర్స్ తెలుసుకుంటే మంచిది. ఈ బ్లాస్టోసిస్ట్ వచ్చింది, ఫార్మేషన్ అయింది, ఇది ట్రాన్స్ఫర్ చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందా? కాదండి. ఇక్కడ కూడా మనం ఎంబ్రియోస్ని మాత్రమే తయారు చేయగలిగాం, కానీ ఇంకా ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ దాన్ని ఎన్నో ఇంప్లాంటేషన్ అయ్యి బేబీగా కన్వర్ట్ అవ్వాలంటే టైం పడుతుంది.
సో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనకి 60% డిపెండ్స్ ఆన్, ఒక్కొక్కసారి 70% వరకు కూడా ఉండొచ్చు ప్రెగ్నెన్సీ రేట్స్. దీంట్లో మనం తెలియాల్సింది ఏంటంటే కనుక, సపోజ్ మనం 10 ఊసైట్స్తో స్టార్ట్ చేస్తే కనుక 3 to 4 embryos వస్తాయి. ఒక్కొక్కసారి 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేయగలిగితే మనము 50% పర్ సెట్ అనుకుంటే కనుక అప్రాక్సిమేట్గా మాక్సిమం 70% అనుకోండి, 50 to 70%, 60%, whatever it may be, depends on అండి. ఇక్కడ అగైన్ మళ్ళీ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎట్లా ఉన్న ఎంబ్రియోస్ ఎట్లా గ్రో అయినాయి అని. ఇవన్నీ కూడా మనము అర్థం చేసుకొని ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో ముందుకు వెళ్తే మనం ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అవకాశం అనేది ఫస్ట్ స్టెప్లోనే రావచ్చు. అట్ the same time ఒకవేళ రాకపోతే కనుక కారణాలు ఏంటో మనం తెలుసుకోవటానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంబ్రియో ఎట్లా గ్రో అయింది, తక్కువ పర్సంటేజ్ ఏమైనా బ్లాస్టోసిస్ట్ రేట్ వచ్చిందా, లేకపోతే ప్రోగ్నోసిస్ అండ్ స్పర్మ్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయండి మన సక్సెస్ రేట్ మీద.